గేమ్ ఛేంజర్ రివ్యూలో శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్లో అనేసరికి ఫ్యాన్స్ హై లెవెల్లో ఊహించుకున్నారు.
అయిపోలేదురా, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది రారా. 7ంటికి రా.
అంతకుముందు రామ్ చరణ్ సినిమాలో త్రిబుల్ ఆర్ లాగా, శంకర్ సినిమాలు అపరిచితుల్లో లాగా వీళ్ళు ఫైట్లు పాటలు భయంకరంగా ఊహించుకున్నారు. కానీ శంకర్ ఈసారి ఏదో స్నేహితుడి సినిమా లాగా న్యాచురల్గా రియల్గా ఫైట్లు, రోప్ ఫైట్లు లేకుండా సహజత్వంగా తీసేసరికి ప్రేక్షకులు కొద్దిగా నిరాశ చెందారు. కానీ సామాన్యులకి ఈ సినిమా ఒక హైలైట్గానే అనిపిస్తుంది. హై లెవెల్లో ఊహించుకునేసరికి ఈ పిక్చర్ ఆ రేంజ్లో లేదనుకుంటున్నారు. కానీ పిక్చర్ బాగానే తీశారు, కుటుంబ సమేతంగా చూడొచ్చు. శంకర్ అనుకున్న రేంజ్లో తీశాడు. కాదు ఈ సినిమాని ఇన్ని 3-4 సంవత్సరాలు తీసే విధంగా లేదు. ఇందులో మన దర్శకులు అయితే 6 నెలల్లో తీసి అవతలేస్తారు. కానీ గతంలో శంకర్ గారి సినిమాలను చూసి దీన్ని విమర్శించలేము మనం. అసలు ఒక జెంటిల్మెన్ కానీ ఏదైనా హైలైట్గా తీశారు శంకర్ గారు. శంకర్ గారిని అసలు తప్పు పడటానికి లేదు. మన ఇంటర్నేషనల్ స్టాండర్డ్లు తీసుకొచ్చిన దర్శకుడు శంకర్ గారే. ఈ సినిమా కూడా నిదానంగా శంకర్ రేంజ్లో కాకపోయినా హిట్ టాక్ తెచ్చుకుంటుంది, కలెక్షన్స్ బాగానే వస్తాయి. తమిళనాడులో కానీ కేరళలో కానీ కన్నడలో కానీ విపరీతంగా నచ్చవచ్చు. సూపర్ హిట్ కాకపోయినా కానీ సినిమా చూసేవాళ్ళకి ఎక్కడా బోర్ కొట్టదు. శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్ అనేసరికి హైలైట్ అనుకున్నారు. Thank you, thank you friends.